జై శ్రీకృష్ణ. ఆండాల్ తిరువడిగళే శరణం. ఫలశ్రుతి పాసురం, తిరుప్పావైలో 30వ పాసురం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగల్ తిరుముఖత్తు சேயிழையார் சென்றிரஞ்சி அங்கப்பறை கொண்ட வாத்தை அணி புதுவை பைங்கமலத்தந்தெரியல் பட்டர் பிரான் கோதை சொன்னா செங்கத்தமிழு மாலை முப்பதும் தப்பாமே. இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரைத்தோள் செங்கண் తిరుముఖత్తు సెల్వత్తిరుమాలాల్ எங்கும் திருவருள் பெற்று இன்புறவரெம்பாவாய். ఓడలు నిండినటువంటి సాగరంలో, వంగ కడల్ కడైంద మాధవనై కేశవనై అంటే ఆ ఓడలతోటి నిండినటువంటి ఆ సాగరంలో, హో మాధవ కేశవ అంటే ఏంటి, సంసారం అనేటటువంటి సాగరంలో విష్ణు పోతో నరాణాం అని అంటారు. ఆ పడవ ఏంటంటే శ్రీ మహావిష్ణువు అనేదే పడవ అన్నమాట. సో తింగల్ తిరుముగత్తు చేయిళయా సెన్నిరంజి అంటే ఈ దివ్యమైనటువంటి చంద్రుడి కిరణాలను తాకినటువంటి ఈ మాసంలో, మంచి పౌర్ణమి ఉన్నటువంటి ఈ మాసంలో, అణి పుదువై పైంగమల తంతెరియల్ పట్టరిపిరాన్ కోదెసొన్న సెంగ తమిళుమాలై ముప్పదుం తప్పామే. ఈ తమిళ పాసురముల మాల ఏదైతే ఉందో ఈ మాల 30 పాసురాలు. ఈ 30 పాసురాలను కూడా ఎవరైతే క్రమం తప్పకుండా సేవిస్తారో ఈ ధనుర్మాసంలో, నేను చెప్తున్నా, నాకు ఏది ఇచ్చావో ఇది పాటించిన ఈ 30 పాసురాలు సేవించిన అందరికీ అదే ఇవ్వాలి. నేను చెప్తున్నా. ఎవరు నేను? నేను అంటే అహంకారంతో కూడిన నేను కాదు. ఎవరైతే ఈ శ్రీవిల్లిపుత్తూరుందో ఇది భూమండలానికి కేంద్రము వంటిది. ఇక్కడ పట్టర్ పిరాన్ కోదై, పెరియాళ్వారుల ప్రేమ పుత్రిక అయినటువంటి నేను చెప్తున్నాను. ఇదే ఆథెంటిసిటీ అంటారు. కాబట్టి స్వామి, సెంగ తిరుముగత్తు సెల్వ తిరుమాలాలింగం తిరువరుள் పెற்று ఇన్బరువరెంబావాయ్. కనుక నాకు ఇచ్చినటువంటి ఈ దివ్య భోగము, వైభవము అందరికీ ఇవ్వాలి అనేది ఇది నా మాట అని చెప్పింది. ఎవరెవరైతే తిరుప్పావై దివ్య వ్రతాన్ని చేస్తారో వారందరికీ కూడా సకల శుభములు జరుగుతాయి, సకల కళ్యాణములు జరుగుతాయి. మంచి కోడళ్ళు వస్తారు, మంచి అల్లుళ్ళు వస్తారు, మంచి భర్త దొరుకుతాడు, మంచి భార్య దొరుకుతుంది. విశ్వసించండి, ఆండాళ్ పాదములను ఆశ్రయించండి, తప్పకుండా మనకి లభిస్తాయి. మళ్ళా తిరిగి ఈ తిరుప్పావై అర్థములు, అలాగే పాశురములు ఇవన్నీ కూడా నేర్చుకోవాలనే ఆసక్తి కలిగిన వారు తప్పకుండా సంప్రదించండి.
ఆండాల్ తిరువడిగళే శరణం.
జై శ్రీకృష్ణ.